హలో అన్న ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిలిం డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలంటోడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునే వాళ్ళు తీసుకొచ్చా అండి తను కాలేజ్లో గోల్డ్ మెడలిస్ట్ గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ నా డ్రంక్ రీడింగ్ మనిషి వాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టిన నేను వదిలిపెట్టినాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా ఆంటీ అంకుల్ బాగున్నారా తెలీదు కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలాసార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరూ నన్ను కలవరని నాకు తెలుసు పనేంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ ఎస్ ఎస్ న్యూస్లో చూశాను ప్రెస్ మీట్లో అరెస్ట్ చేశానుండగా పాపం నీ ఫ్రెండేనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంత చెప్పండి ఐ చెప్తాను ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రండి ఎల్దు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు నేను పద్మావతి యువర్ లాయర్ వాట్ హ్యాప్నింగ్ నన్న ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రిన్చ్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ డాన్స్న్స్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇది మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను ఎవరు చెప్పారు నేను ఎవరి క్షమాపణ అడిగే ఛాన్సే లేదు నేను బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ లో రిజిస్టర్ కూడా చేశారు ఆ నా దగ్గర ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టాను మర్యాద ఉండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు నాకు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలు అ లైర్వా లైర్వాస్ ఒప్పుకో నేను దాని చూద్దాం పుస్తకం నేను కాపీ కొట్టలేదంటే నీకు అర్థం కట్లేదా హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వల్ల కాబట్టి చెప్పు వేరే లాయర్ పెట్టుకుంటావు ఓకే గుడ్ లక్ నా వల్ల కాదు ఇతన్తో వేరే లాయర్ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఏమైంది ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ కాదనకు బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేస్ మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే ఒపెనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి కాపీరైట్ నంబర్ టూ టూ థర్టీ ఫోర్ ఆఫ్ థౌసండ్ ట్వంటీ వన్ ఎస్ఆర్ పబ్లిషర్స్ పబ్లిషర్స్ ఆన్ వాసుదేవ్ గంట యూర్ క్లయింట్ ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్ యాభై సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు నా పాయింట్ ఇష్యూ వాసుదేవ్ నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దర్ హాల్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ సింగి ఒరిజినల్స్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను ప్లీజ్ జైలు శిక్ష మరియు పది కోట్లు జరిమను అలాగే తను కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Thank you so much. Defense, do you need me to interrupt? How can we not face Impossible. Your Honor, this is a false accusation. My client has no accusation to prove. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ తను తప్పు చేసాడో అనడానికి కోర్టుకి ప్రేమాఫేసే ఎవిడెన్స్ సరిపోతుంది దాన్ హౌ డూ యూ డిఫెండ్ అండ్ ప్రూవ్ యూర్ ఇన్నసెన్స్ సరే అవి సేమ్ నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కావాలి లై డిటెక్షన్ నేను నిన్నడి డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవి మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతి ఇస్తుంది

అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యువర్ ఆనర్ ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇన్ ది ఇష్యూ అండ్ గ్యాదర్ మై ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బెయిల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వర్కి మూడు రోజుల గడువు ఇవ్వడం అయింది టిల్ దెన్ ద కోర్ట్ ఇస్ అజర్న్ నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను ఇలా రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికి ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు చూపేయడం అలవాటైంది ఇలాంటి వాళ్ళకి అనవసరంగా పేరిచ్చి ఎంకరేజ్ ఎలా ఉన్నా బాగున్నాను ఆ షర్ట్ నీకు బాగుంది నేను షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు హలో నీకు బేలిపిచ్చింది నేను నాకు చెప్పు థ్యాంక్స్ ముందు నువ్వు నన్ను నమ్ము అప్పుడు చెప్తాను ఎలా నమ్మమంటా నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్ ఉన్నట్లే ఉంటే అదే నాకు అర్థం కావట్లేదా మరి అంత సిర్గా ఉంటాయి అంటే ఏదో ఒకసారి బుక్స్ ఎస్ఆర్ ఎస్ఆర్ అంటే అనుకుంటా ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు నాన్న బెంగాలీ వాళ్ళది లవ్ మ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్ అందులో ఆఖరివాడు శ్యామ్ సింఘ రాయ్ వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్ తర్వాత కల్కటాలో చాలా ఫేమస్ రైటర్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ అయ్యాడు నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్ కి గురయ్యారు చనిపోయిన ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు వాళ్ళని మీద కేసు పెట్టారు శ్యామ్ కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్ చాలా బుక్స్ తెలుగులో కూడా రాశారు మీ చోవులోంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరావు అవుతున్నాడు అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది అదేంటి ఎన్నిసార్లు ఇలా జరిగింది చాలాసార్లు జరిగింది మనం గొడవడిన రోజు కూడా వచ్చింది షూట్ డాక్టర్ని కూడా కలిసాం అంటే చాలా టెస్ట్లు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు అంటే ఫస్ట్ సినిమా కదా సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు